హాయ్ అండి అందరికీ. ఆకాశంలో చందమామ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడే కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు ఆ వెన్నెల చాలా బాగుందన్నమాట. ఇంకా వీడియో చేద్దాం అనుకుంటా ఉండేటప్పటికి మళ్ళీ వెంటనే కరెంట్ వచ్చింది. అయినప్పటికీ కూడా చందమామ చూసేలేకి చాలా బాగుంది. చెట్ల కొమ్మల్లో నుంచి మధ్యలో కనిపిస్తూ ఉండేటప్పటికి ఇంకా వీడియో చేస్తే బాగుంటుంది అనిపించింది. అంటే ఈ చందమామ చూసినప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చిన్నప్పుడు నా పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు చందమామను చూపిస్తూ చిన్న పాట పాడుతూ పిల్లలకి అన్నం పెట్టేదాన్ని అన్నమాట. కానీ ఇప్పుడు తల్లులు ఎవరైతే పిల్లలకి చందమామ కాదు కదా, సెల్ ఫోన్లే చందమామలు అయిపోయినాయి. కాబట్టి సెల్ ఫోన్లు చూపిస్తూ అన్నం పెడుతున్నారు. అప్పుడైతే మా పిల్లలకి చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగి పూలు తేవే చందమామ రావే అని పాట పాడుతూ మా పిల్లలకి గోరుముద్దలు తినిపించేదాన్ని అన్నమాట. అంటే అప్పటి రోజుల్లో చాలామంది తల్లులు అలాగే చేసేవారు. నాకు చందమామను చూసినప్పుడు నాకు ఆనాటి చిన్న చిన్న గుర్తులు వస్తుంటాయి, జ్ఞాపకాలు నెమరు వేసుకోవటం అన్నమాట. గతించిన కాలమే శ్రేష్టమైంది అన్నట్లు. కాబట్టి చందమామ అందరికీ చందమామే. ఎంతమందికి మామ అంటే అయినా తరతరాలకి వెళ్ళిపోయిన జనరేషన్కి మామే, వచ్చే జనరేషన్కి మామే, ఉన్న జనరేషన్కి మామే చందమామ. సో కాబట్టి చందమామ అందంగా మామ మంచిగానే ఉంటాడన్నమాట. సో కాబట్టి చిన్నప్పుడైతే మాకు అప్పుడు ఈ ప్రహరీ గోడలు అలాంటివి ఏమి ఉండేది కాదన్నమాట. చక్కగా అందరం ఆరు బయట మంచాలు వేసుకొని పిల్లలందరినీ పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పట్లో కరెంటు కూడా లేదు, టీవీలు లేవు. కరెంట్ లేకపోతే టీవీలు ఎక్కడి నుంచి వస్తాయి? కమ్మగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు, పొలం పనుల గురించి, ఇంకా రాబోయే పండగల గురించి అలా మాట్లాడుకుంటుంటే ఇంకా పిల్లలు అందరం కలిసి ఏం చేసేవాళ్ళం అంటే స్కూల్ దగ్గరికి వచ్చి ఆట ఆడుకునేవారు నైట్ 10 గంటలప్పుడు. దాగుడు మూతలు, ఒంగుడు దూకులాటలు, తర్వాత వచ్చేసి ఈ పెట్టెలాట అని ఆడేవాళ్ళమి. రాళ్ళు పెట్టి నలుగురిమి ఐదుగురం కలిసి ఆడేవాళ్ళమి. అట్లా రాత్రి 10 గంటలప్పుడు కూడా చక్కగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఎలాంటి భయం ఉండేది లేదు అసలు. అంతా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. హ్యాపీగా ఉల్లాసంగా నవ్వుకొని నవ్వుకొని ఆటలు ఆడుకొని ఇంటికి వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఈ రోజున అన్ని ప్రహరీ గోడలు, ఎవరికెవరు హద్దులు, మనసులకు హద్దులు, మనుషులకు హద్దులు అన్నీ ఏర్పడిపోయినాయి అన్నమాట. కాబట్టి మనుషుల స్వార్థం పెరిగే కొంది అన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి. కాకపోతే ఏంటంటే చందమామ ఇంకా కింద లేదు కాబట్టి పొల్యూట్ కాల, దేవుడు ఆకాశంలో పెట్టాడు కదా సూర్యచంద్రుల్ని. సో కాబట్టి అది కూడా మార్స్ మీద గ్రహానికి వెళ్ళడం కానీ, తర్వాత స్పేస్లోకి వెళ్ళడం కానీ, అక్కడ కూడా ఆకాశంలో కూడా చాలా వేస్ట్ వదిలేరు మన వాళ్ళు, ఎందుకంటే ప్రయోగాలు చేయాలి కాబట్టి. చాలా చాలా చిన్నప్పటి జ్ఞాపకాలు. చందమామ ఎదురుగ్గా పడుకొని మేము కింద మంచాలు వేసుకొని పడుకొని చందమామ ఎదురుగ్గా చూస్తా ఆ పక్కన చుక్కలు లెక్క పెట్టేవాళ్ళమి. నువ్వెన్ని చుక్కలు లెక్క పెడతావు, నేనెన్ని లెక్క పెట్టాలి. మాకు అవే గేములు, మాకు అవే మ్యాథ్స్, తర్వాత వచ్చేసి అవే మాకు బహుమతులు. సో కాబట్టి మాకున్న మా జనరేషన్లో ఉన్నంత ఎంజాయ్మెంటు, హ్యాపీనెస్, స్వచ్ఛదనం అనేది మా జనరేషన్లో ఉంది. కానీ ఇప్పుడు మాత్రం జనరేషన్లో లేదండి. సో కాబట్టి ఓకే అండి, బాయ్ అందరికి, గుడ్ నైట్.